మేము ఇప్పుడు bangarampeta అయితే వెళ్తున్నాము. అది ఎక్కడుంది అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా koyyuru మండలం అయితే ఉంది. సో అందరికీ తెలిసే ఉంటుంది ఆ విలేజ్ అనేది. అక్కడ సిగ్నల్స్ అయితే సరిగా ఉండవు. సో వాళ్ళకైతే మేము JioAirFiber అయితే కనెక్షన్ ఇస్తున్నాము. సక్సెస్ అవుతుందా లేదనేది వీడియో పూర్తిగా చూడండి. సో చుట్టుపక్కల ఉన్న విలేజ్ అన్నీ కూడా చాలా లాంగ్లో ఉంటాయి టవర్కి. అందుకే మేము పొడిగాటి గొట్టాలను ఉపయోగించి ఆ సిగ్నల్ రిసీవర్ని అయితే చాలా హైట్లోకి పంపిస్తాము. ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. సిగ్నల్ రిసీవరు చాలా హైట్లోకి వెళ్ళాలి కాబట్టి పైపులు అనేవి జాయింట్ చేస్తాము. సో దానికోసం మేము రెండు పైపులు తీసుకుని వచ్చి సో దానికి గ్రీజ్ అది బాగా రాస్తాము, ఎందుకంటే పైపు లోపలికి వెళ్ళాలి కాబట్టి. ఇదంతా అవడానికి మాకు ఒక వన్ అవర్ టైం పడుతుంది. ఇది ఫిక్స్ అవ్వడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. సో జాయింట్ అనేది చాలా టైట్గా వేయాలి, లేదంటే గాలికి అది ఇబ్బంది అయిపోతుంది. JioAirFiber అనేది టౌన్లో చాలా సింపుల్గా ఉంటుంది installation ప్రాసెస్. బట్ విలేజ్లో అయితే అది సెట్ కాదు. టవర్కి దూరంగా ఉంటాయి, లేదంటే చుట్టూ కొండలు ఉంటాయి. కాబట్టి మేము ఓడిఈని అంటే సిగ్నల్ రిసీవర్ని చాలా హైట్లో పెట్టాల్సి వస్తుంది. సో మేము చాలా హార్డ్ వర్క్ చేస్తాం ఇక్కడ. పైపులు అనేవి చాలా వెయిట్ ఎక్కువ ఉంటాయి. వాటిని పైకి తీసుకువెళ్ళాలి అంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి, చాలా ఇబ్బంది కూడా ఉంటుంది, కానీ తప్పదు. ఒక ట్వంటీ థర్టీ ఫీట్స్ పైప్ మేము ఇప్పుడు మేడ మీదకి అయితే తీసుకుని వెళ్ళి వైర్ అనేది ఎక్కడ ఫోల్డ్ అవ్వకుండా ఎక్కడికక్కడ లాక్ చేస్తున్నాము వైర్ని. మేము అనుకున్న ప్లేస్లో అయితే సిగ్నల్ రాదు, అలాగే ప్లేస్ కూడా ఒక దగ్గర సెట్ కాదు. అందుకే మేము టూ త్రీ ప్లేసెస్లో ట్రై చేసిన తర్వాత మరలా దాన్ని ఒక ఫిక్స్డ్గా ఒక ప్లేస్లో అయితే పెట్టడానికి అయితే చూస్తాము. సో మేము ఫస్ట్ పెట్టిన ప్లేస్లో అయితే సెట్ కాలేదు, మరలా మేము చెట్టుకి అయితే దాన్ని పెట్టాలని నిర్ణయించుకున్నాము. ఎందుకంటే పైపు చాలా వెయిట్ ఎక్కువగా ఉంది, అలాగే చాలా హైట్ కూడా ఎక్కువగా ఉంది. సో ఆ చెట్టు సపోర్ట్ ఉంటుంది కాబట్టి మేము దానికి పెట్టడానికి అయితే నిర్ణయించుకున్నాము.
అదే.
ఓకే.
ఓకే, అవుట్డోర్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. సో ఇండోర్ వర్క్ కూడా మ్యాక్సిమం కంప్లీట్ అయినట్టే. సిగ్నల్ కూడా వచ్చేసింది ఫైవ్ జీ. సో ఇప్పుడు మేము సిగ్నల్ టెస్ట్ అయితే చేయాలి, స్పీడ్ ఎంత వస్తుంది అనేది. సో థర్టీ ఇవి తీసుకున్న స్పీడ్ thirty Mbps, but ఎంత వస్తుందో చెక్ చేద్దాము. ఓకే, ట్వంటీ ఎయిట్ దగ్గర వస్తుంది. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీకు జియో ఫైబర్ మీద ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.